నిన్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సిద్దిపేట జిల్లా తోగుట మండలంలో బీఆర్ఎస్ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వారంతా మాతో మాట్లాడారు. అదేవిధంగా ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి మీరు, మేము డబ్బులు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నిన్న అక్కడ ఆయన ఎమ్మెల్యే మాట్లాడటం జరిగింది. ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే చర్య. మేము అందుకే ఇది అప్రజాస్వామికమైనటువంటి విధానం అని చెప్పేసి ఈరోజు బేగం బజార్ పోలీస్ స్టేషన్లో తక్షణమే ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టే కుట్రలకు పాల్పడిన కాంట్రాక్టర్లు ఎవరో, అదేవిధంగా బిల్డర్లు ఎవరో బయట పెట్టాల్సిందిగా బేగం బజార్ సీఐ గారికి మరి ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి.